నమస్కారం. జై శ్రీమన్నారాయణ. భగవంతుడు అందరినీ సమానంగా చూస్తాడా అని ప్రశ్న. మనం అందరం మంచివాళ్ళుగా ఉండాలి, భక్తితో ఉండాలి అని అనుకుంటాం. లోకంలో చాలామంది మంచివాళ్ళు ఉన్నారు, లోకంలో చెడ్డవాళ్ళు కూడా ఉన్నారు. రావణుడిలాగా, శిశుపాలుడిలాగా ఉండేవాళ్ళు ఉన్నారు. కానీ ఖచ్చితంగా చెడ్డవాళ్ళకంటే మంచివాళ్ల సంఖ్య ఎక్కువగా ఉంటుంది. మంచివాళ్ళుగా ఉండడానికి మనకు ప్రేరకం ఏముంది? మనం ఎందుకు మంచిగా ఉండాలి అంటే లోకానికి మంచి జరగడం కోసం, మన అందరికీ మంచి జరగడం కోసం అందరం మంచిగా ప్రవర్తించాలి అని చెప్తారు. దానివల్ల నాకేమిటి ప్రయోజనం? నేను మంచివాడుగా ఉండడం వల్ల నాకు ప్రత్యేక ప్రయోజనం ఏమైనా ఉందా అని అడిగేవాళ్ళు ఉంటారు. మంచివాడుగా ఉంటే భగవంతుడి కృప దొరుకుతుంది, కాబట్టి జీవితంలో అన్నీ అమర్తాయి అని చెప్తారు. ఇది బాగానే ఉంది. చిన్నప్పటి నుంచి కూడా పిల్లలకు ఇలాగే చెప్పి పెంచవచ్చు. కానీ ఇంకొక మాట మనం వింటూ ఉంటాం లోకంలో, భగవంతుడు అందరినీ సమానంగా చూస్తాడు. భగవంతుడి దృష్టిలో అందరూ సమానమే, అందరికీ భగవంతుడు సమానమైనవాడు, ఆయనకు పక్షపాతం లేదు, లోకానికి ఆయన రక్షకుడు. రావణుడి హృదయంలోనూ ఉన్నాడు, విభీషణుడి హృదయంలోనూ ఉన్నాడు, అలాగే హిరణ్యకశిపు హృదయంలోనూ ఉన్నాడు, ప్రహ్లాదుడి హృదయంలోనూ ఉన్నాడు. అంటే మంచివారి హృదయంలో ఉన్నట్టుగానే చెడ్డవారి హృదయంలో కూడా భగవంతుడు ఉన్నాడు. ఈ విషయాన్ని గీతలో ఇలా చెప్పుకున్నాడు. సమోహం సర్వభూతేషు నమే ద్వేష్యోస్తి న ప్రియః ఏ భజంతి తు మాం భక్త్యా మైతే తేషు చాప్యహం. జాతి, అహంకారం, స్వభావం, జ్ఞానం మొదలైన వాటిలో గొప్పవాళ్ళైనా, అవి ఏవి లేని సామాన్యులైనా నన్ను ఆశ్రయించడంలో సమానులే. గొప్పవాళ్ళని ప్రత్యేకంగా గౌరవించను, తక్కువ వాళ్ళని తిరస్కరించను. నా భక్తులు నన్ను తోటివారిలాగా చూసి నాతో ప్రవర్తిస్తారు, నేను మాత్రం వాళ్లను నాకంటే గొప్పవాళ్లలాగా చూస్తాను అన్నాడు. అంటే ఆయన దృష్టిలో అందరూ సమానులనే కదా అర్థం. ఎవరి విషయంలోనూ ఎక్కువ తక్కువ అని లేదు. లోకం మొత్తానికి ఆయనే రక్షకుడు. కృష్ణుడు నేను అందరికీ సమానం అని చెప్పుకున్నాడు. గీతలోనే ఇంకో దగ్గర సర్వస్య చాహం హృది సన్నివిష్టో మత్త స్మృతి జ్ఞాన మపోహనంచ వేదశ్చ సర్వై రహమేవ వేద్యో వేదాంతకృత్ వేద విదేవ చాహం అంటాడు. అంటే నేను సమస్త భూతాల యొక్క సకల ప్రవృత్తులకు మూలమైన జ్ఞానం పుట్టే ప్రతి హృదయంలో అంతరాత్మగా ప్రవేశించి ఉన్నాను. నా వలననే అందరికీ స్మృతి, జ్ఞానం, ఊహ కలుగుతున్నాయి. సకల వేదాల చేత తెలియబడేవాణ్ణి నేనే. వేద వేదాంతాల్లో తెలుపబడిన ఫలం ఇచ్చేవాణ్ణి కూడా నేనే. వేదతత్వం యొక్క అర్థం నేనే అని చెప్పాడు. అంటే చేతనులందరి హృదయంలో ఉన్నాడు, సమస్త వస్తువులలోనూ ఉన్నాడు. అంటే మనుషుల్లోనే కాదు, పశుపక్షాదుల్లో, రాయి రప్పల్లో, కొండాగుట్టలో, చెట్టు పుట్టలో అన్నిట్లో ఆయన ఉన్నాడు అని చెప్తున్నాడు. ఎవరి మీద ప్రేమ చూపను, ఎవరి మీద ద్వేషం చూపను. అంటే మంచి వాళ్లను చెడ్డవాళ్లను అందరినీ సమానంగా చూస్తాను అని కృష్ణుడు చెప్తున్నాడు. మరి అందరినీ ఆయన సమానంగా చూసినప్పుడు మనం మంచిగా ఉండాలి అనడానికి మనకు ఒక ప్రేరణ కావాలి కదా. మనల్ని ప్రోత్సహించే కెటలిస్ట్ ఏమిటి అన్న ప్రశ్న వస్తుంది. చెడ్డవాడుగా ఉండకూడదు, మంచిగా ఉండు అని చెప్పడానికి కారణం ఏదైనా ఉందా? భగవంతుడు అందరినీ సమానంగా చూసినప్పుడు నేను మంచిగా ఉండడం వల్ల ప్రత్యేకమైన ప్రయోజనం నాకేం కలుగుతుంది, నేనెందుకు మంచిగా ఉండాలి అని అడిగేవాళ్ళు ఉంటారు. చెడ్డవాళ్ళని దండిస్తాడు, మంచి వాళ్ళకు సహాయం చేస్తాడు. అంటే నేను మంచిగా ఉండాలి అని ప్రయత్నం చేస్తాను. కానీ అందరినీ సమానంగా చూస్తాడు అన్నప్పుడు నేను ఎందుకు మంచిగా ఉండడానికి ప్రయత్నం చేయాలి అన్న ప్రశ్న వస్తుంది. ఇదే గీతలో కృష్ణుడు ఇంకో చోట ఏం చెప్పాడు? పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. ఇక్కడ వివరంగా చెప్పాడు. పరిత్రాణాయ సాధూనాం, సాధువులను రక్షిస్తాను, అలాగే దుష్టులను శిక్షిస్తాను, ధర్మానికి గ్లాని ఏర్పడితే ప్రతి యుగంలోనూ అవతరిస్తాను అన్నాడు. అంటే భగవంతుడు మంచి వాళ్ళను మాత్రమే రక్షిస్తాడు, పాపం చేసిన వారిని తప్పక శిక్షిస్తాడు, అవసరమైతే ప్రత్యక్షంగా వచ్చి మరీ శిక్షిస్తాడు అని ఇక్కడ చెప్పాడు. కొన్ని వాక్యాల్లో అందరినీ సమానంగా చూస్తున్నానని చెప్తున్నాడు, కొన్ని చోట్లేమో చెడ్డవాళ్ళని శిక్షిస్తాను, మంచి వాళ్ళని రక్షిస్తాను అంటున్నాడు. ఇక్కడేదో మనకు తేడాగా అనిపిస్తుంది, ఏమిటి అని ప్రశ్నిస్తారు. అంటే అందరినీ సమానంగా చూస్తాడు. ఏ ఏ విషయాల్లో సమానంగా చూస్తాడు అంటే అందరి హృదయంలో సమానంగా ఉన్నాడు, అందరూ మంచివాళ్లుగా మారడానికి అవకాశం ఇస్తాడు, అందరికీ వాళ్ళ కర్మ ప్రకారం జన్మనిస్తాడు, అందరికీ ఆచార్య ఉపదేశాన్ని అందిస్తాడు, అందరికీ బాగుపడడానికి అవకాశాలు సమానంగా ఇస్తాడు.
కృష్ణుడు పాండవదూతగా వెళ్ళి దుర్యోధనుడికి ఉపదేశం చేశాడు కదా. రావణుడికి ఉపదేశం చేయడం కోసం హనుమను పంపాడు, అంగదుణ్ణి పంపాడు. కాబట్టి భగవంతుడు ఏ ఏ విషయాల్లో సమానంగా ఉన్నాడనేది అర్థం చేసుకోవాలి. తప్పు చేసినా మోక్షం ఇస్తాడు, మంచివాడికి మోక్షం ఇస్తాడు అని అర్థం కాదు. తప్పు చేసిన వాడికి శిక్ష ఉంటుంది, మంచి చేసిన వాడికి మోక్షం ఉంటుంది. అయితే తప్పు చేసిన వాడు వాడి తప్పును దిద్దుకోవడానికి మళ్ళీ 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 అవకాశాలు ఇస్తూ ఉంటాడు. ప్రత్యక్షంగానో పరోక్షంగానో ఉపదేశం అందిస్తాడు. మంచి వాళ్ళకి చెడ్డవాళ్ళకి సమానంగా ఉపదేశం ఇస్తాడు. హృదయంలో ఉండడంలో సమానత్వం చూపిస్తాడు. అందరూ సమానంగా ముక్తిని పొందడానికి ఆయన సహకరిస్తాడు, అనుగ్రహిస్తాడు. తప్పులే చేస్తుండే రావణుడిని పిలిచి విభీషణుడితో పాటు మోక్షం ఇస్తాను అని తీసుకువెళ్ళడు. అలా చేస్తే ఈ లోకానికి వైకుంఠానికి భేదం లేకుండా పోతుంది. ఈ లోకానికి వైకుంఠం నకలుగా మారిపోతుంది. ఇక్కడ ఉన్న కష్టాలు, అన్యాయం అన్నీ అక్కడ ఉంటే అక్కడికి పోయి ఉండాలని ఎవరు కోరుకుంటారు? ఇక్కడ అవన్నీ భరించలేకే కదా మోక్షం పొందాలని కోరుకుంటున్నారు. ఇక్కడలాగే అక్కడ ఉంటే ఎవరు మోక్షం పొందాలని కోరుకోరు. కాబట్టి అందరినీ సమానంగా చూస్తాడు అనడం సరి అయింది కాదు. అవకాశం ఇవ్వడంలో, హృదయంలో ఉండడంలో, ఉపదేశించడంలో సమానంగా ఉంటాడు. కానీ దుష్టులకు ఖచ్చితంగా శిక్ష ఉంటుంది. అలాగే మంచి వాళ్లకు మోక్షం ఇస్తాడు. అందరికీ అవకాశం ఇవ్వడం అంటే చెడ్డవాళ్లకు మంచిగా మారడానికి మళ్ళీ మళ్ళీ, అంటే ఒకసారి కాకపోతే 2 సార్లు 3 సార్లకైనా వాడు మారిందాకా మళ్ళీ మళ్ళీ జన్మలిచ్చి పుట్టించి మంచి చేయడానికి అవకాశాల్ని ఇస్తూ ఉంటాడు. మనం సాధారణంగా ఏదైనా విషయంలో సందిగ్ధం వస్తే లేదా పిల్లలు ఆడుకునేటప్పుడు బొమ్మ బొరుసు వేస్తూ ఉంటాం. బొమ్మ వస్తే నేను గెలిచినట్టు, బొరుసు వస్తే నువ్వు ఓడిపోయినట్లు అని అంటారు. అంటే ఇక్కడ ఫలితం ఏంటి? బొమ్మ వచ్చి నేను గెలిచినా, బొరుసు వచ్చి నువ్వు ఓడిపోయినా గెలుపు నాదే. అలాగే మీ భగవంతుడు కూడా ఏ ఫలితమైనా నేనే ఇస్తున్నాను, నాదే అంటున్నాడు అని విమర్శించే వాళ్ళు ఉంటారు. అన్నీ తనకే ఆపాదించుకుంటాడు అన్ని విజయాలని అని విమర్శించే వాళ్ళు ఉంటారు. కానీ అది అజ్ఞానంతో అంటున్న మాటలు. వాళ్లకు కర్మ అంటే ఏమిటో తెలియదు, వేదంలో ఏం చెప్పారో తెలియదు. కానీ భగవంతుడు అలాంటి వాడు కాదు. ఆయన గెలవడం కోసం ఎప్పుడూ ప్రయత్నం చేయడు. భక్తుల్ని గెలిపించాలనే ఆయన ప్రయత్నం చేస్తాడు. కురుక్షేత్ర యుద్ధంలో అర్జునుడిని గెలిపించడం కోసం ఎన్ని తిప్పలు పడ్డాడు. తానే స్వయంగా రథం నడిపి రథ సారథి అయ్యాడు. అందరూ గెలవడం కోసమే ఆయన కృషి చేస్తాడు. మనకు జీవ స్వాతంత్రం ఇచ్చాడు. ఫ్రీ will అంటాం. జీవాత్మలు దాన్ని ఉపయోగించుకొని మంచి నిర్ణయం తీసుకోవాలని ఆయన ఎదురు చూస్తాడు. తాను సహాయం చేయడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉంటాడు. తప్పు చేసేవాడికి ఖచ్చితంగా దండన ఇస్తాడు. మంచిగా ఉండేవాళ్ళకి బహుమానాలు అనేకం ఇస్తాడు. కాబట్టి మనం మంచి చేయడానికే ప్రయత్నం చేయాలి. ప్రయత్నం చేద్దాం. జై శ్రీమన్నారాయణ.